మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బిగ్ బాస్ ఇంట్లోకి అనూహ్యంగా సంజన రీఎంట్రీ ఇచ్చింది. అయితే దీనికోసం ఇంటి సభ్యులు కొన్ని పెద్ద త్యాగాలు చేయాల్సి వచ్చింది. ఇమ్మానుయేల్ తన కెప్టెన్సీని వదులుకోగా, రీతూ చౌదరి తన జుట్టును కత్తిరించుకుంది. మరి శ్రీజకు ఎదురైన పనిష్మెంట్ ఏమిటి? నామినేషన్స్లోనే లేని సంజనాను ఎలిమినేట్ చేసిన ఇంటి సభ్యులు. ఏంటి? నిజమే? అంత సీన్ లేదు. అలా స్టేజీపైకి పిలిచి అందరినీ తిట్టించి మళ్లీ ఇలా హౌస్లోకి పంపించారు. సంజనాలోని వైల్డ్ఫైర్తో శనివారం ఎపిసోడ్ ఎంటర్టైనింగ్గానే సాగింది. ముందుగా సంజనా స్టేజీపైకి రాగానే తనకోసం స్టాండ్ తీసుకోలేదని భరణిని ఏకిపారేసింది. బిడ్డా, బిడ్డా అంటూ తలమీద పెట్టుకుని చూసుకుంటే తన తలతో ఫుట్బాల్ ఆడాడని రాముపై మండిపడింది. త్యాగాలు చేస్తే హౌస్లోకి సంజన. అన్నపూర్ణలా వండిపెట్టాలని చెప్పే హరీష్ ఒకే డ్రెస్తో 4 రోజులుగా వంటచేస్తున్నాడు. ఏం చెప్పినా వినడు. ఈ మనిషితో బతకడం కష్టం అని మాస్క్ మ్యాన్ గురించి తన అభిప్రాయం చెప్పింది. ఇమ్మాన్యుయేల్ను కప్పు నీదే అని పదేపదే నొక్కి చెప్పింది. తర్వాత సంజనాకు బై చెప్పిన నాగ్, ఆమె వెళ్లిపోతుంటే ఒక్క నిమిషం అంటూ మళ్లీ పిలిచాడు. బిగ్ బాస్ ఆమెను ఇంట్లోకి పంపించే అవకాశం ఇస్తున్నాడు. కానీ దీనికోసం కొన్ని త్యాగాలు చేయాలన్నాడు. ముందుగా ఇమ్మాన్యుయేల్ను కెప్టెన్సీ వదిలేయాలన్నాడు. క్షణం ఆలోచించకుండా ఇమ్మూ తన కెప్టెన్సీ బ్యాండ్ తిరిగిచ్చేశాడు. జుట్టు కత్తిరించుకున్న రీతూ తనూజకు ఎంతో ఇష్టమైన కాఫీ జోలికి సీజన్ అయిపోయేవరకు వెళ్లకూడదన్నాడు. అందుకు తనూజ కోసం ఒప్పేసుకుంది. రీతూ చౌదరిని టాంబాయ్ హెయిర్కట్ చేయించుకోవాలన్నాడు. నాకు ప్రేమగా గోరుముద్దలు తినిపించేది, తనకోసం జుట్టు కత్తిరించుకోవడానికి రెడీ అని లేచి నిల్చుంది. దీంతో దివ్య నిఖిత రీతూ హెయిర్ కట్ చేసింది. జుట్టు కట్ చేస్తుంటే చిన్నపిల్లా ఏడ్చింది రీతూ. శ్రీజ ఇప్పుడు వేసుకున్న డ్రెస్తోనే సీజన్ అంతా ఉండాలి. తన బట్టలన్నీ త్యాగం చేయాలన్నాడు నాగ్. ఒప్పుకోని సుమన్, శ్రీజ అందుకు శ్రీజ ఒప్పుకోలేదు. పోనీ సుమన్ సిగరెట్స్ త్యాగం చేయాలన్నాడు. సుమన్ కూడా కుదరదంటూ తల అడ్డంగా ఊపాడు. భరణి తనకెంతో ఇష్టమైన లాకెట్ బాక్స్ను స్టోర్ రూంలో పెట్టేయాలన్నాడు. వెంటనే భరణి దిగ్గున లేచి బెడ్రూంలో ఉన్న బాక్స్ తీసుకుని స్టోర్ రూంలో పెట్టి ఎమోషనలయ్యాడు. తనకోసం ఈ నలుగురూ ఇంత త్యాగం చేసేసరికి సంజనా షాక్లో ఉండిపోయింది. ఈ త్యాగాల ఫలితంగా ఆమెను తిరిగి హౌస్లోకి పంపారు. ఆమె రావడమే గిట్టని హరీష్ డెవిల్ is back అని కామెంట్ చేశాడు. లత్కోర్ పంచాయితీ. ఇకపోతే నామినేషన్స్లో హరీష్, పవన్, రీతూలు చాక్లెట్ తినిపించుకుంటూ కెప్టెన్సీ గురించి పథకం రచించిన విషయానికి గురించి ప్రస్తావిస్తూ లత్కోర్ పనులు అన్నాడు. దాని గురించి మాట్లాడేందుకు నాగ్ లత్కోర్ హరీష్ అని పిలిచాడు. నేను వ్యక్తిని అనలేదు, అతడు చేసిన పనిని మాత్రమే అన్నానని హరీష్ వివరణ ఇచ్చాడు. అయినా నాగార్జున వినలేదు. లత్కోర్ పదం తప్పు, నువ్వు గౌరవం ఆశించినప్పుడు అంతే గౌరవంగా మాట్లాడాలని క్లాస్ పీకాడు. ఫ్యామిలీ నుంచి లెటర్స్ వచ్చిన టాస్క్లో సంచాలక్గా తుత్తరపడ్డ శ్రీజకు మళ్లీ బిగ్ బాస్ చెప్పేవరకు ఈరోజు వేసుకున్న డ్రెస్లోనే ఉండాలని కండీషన్ పెట్టాడు. ఇంతటితో ఎపిసోడ్ ముగిసింది. చదవండి the trial 2 series review. ఈ సిరీస్ పెద్దల కోసమే.
సంజన రీఎంట్రీతో బిగ్ బాస్ ఇంట్లో ఉత్కంఠ నెలకొంది. త్యాగాలు చేసిన వారిని, నిరాకరించిన వారిని చూస్తుంటే రాబోయే రోజులు ఆసక్తికరంగా మారనున్నాయి. ఈ ఎపిసోడ్ ఇంటి సభ్యుల బంధాలను స్పష్టం చేసింది.